హాయ్ అండి, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మీరు అందరూ కూడా బాగున్నారని అయితే అనుకుంటున్నానండి. సో నా వీడియోస్ కనుక ఫస్ట్ టైం చూస్తే లైక్ చేసి ఫాలో అయితే చేయండి. ఇంకా చిన్న కామెంట్ అయితే చేయండి. నాకైతే చాలా చాలా హ్యాపీగా ఉంటుంది మీరు కామెంట్ చేయడం వల్ల. అయితే ఈరోజు బ్లాగ్ ఏంటంటే ఇంకా ఫస్ట్ డే శుక్రవారం రోజు పూజ బ్లాగ్ అంటే ఇంకా శ్రావణ శుక్రవారం ఫస్ట్ డే రోజు అండి. ఇంకా అయితే నిన్న లక్షవారం అనేది పడింది కదండి. ఇంకా నిన్నైతే నేను నార్మల్గా అయితే లక్షవారం రోజు మొత్తం క్లీన్ చేసుకుంటాను పూజ రూము. అయితే అమావాస్య పడింది కదని చెప్పి ఇంకా అమావాస్య రోజు అయితే నేనైతే క్లీనింగ్ అయితే చేయనండి. ఎందుకంటే ఇంకా అమావాస్య కూడా అమ్మవారికి చాలా ఇష్టం కదా అని చెప్పేసి ఇంకా ఆ రోజు అయితే ఇంకేం చేయను. నార్మల్గా దీపారాధన అయితే చేసేస్తానండి. ఇంకా ఈరోజు శుక్రవారం రోజు మార్నింగ్ ఇంకా పిల్లలకి రెడీ చేసి వాళ్ళు ఇంకా స్కూల్కి పంపించి అయితే ఇంకా చాలా పనులు అయితే ఇంకా పెండింగ్ అయితే చేశానండి. ఇంకా ఇల్లు అంతా తుడిచి తడిగుడ్డ పెట్టుకొని ఇంకా దేవుడి గది మొత్తం క్లీన్ చేసుకొని ఇంకా దేవుడి సామాన్లు అన్నీ కూడా ఇంకా మార్నింగ్ క్లీనింగ్ అనేది చేసుకున్నానండి. ఇక్కడైతే ఇంకా దేవుడి సామాన్లు అన్నీ క్లీన్ చేసేసాను కదా, వాటికైతే బొట్లు అయితే పెట్టేశానండి. నా దగ్గర కొన్ని ఎండి సామాన్లు ఉంటే ఇంకా అవి అయితే ఇంకా పూజ అనేది వాటితో ఇంకా శుక్రవారం కదా, శ్రావణ శుక్రవారం అని చెప్పేసి అమ్మవారికి దీపారాధన అయితే ఎండు కుందులతో చేసుకుందామని ఇంకా చేస్తున్నానండి. ఇంకా ఈరోజు అమ్మవారికి ప్రసాదం అయితే మాత్రం ఇంకా మనము పరమాన్నం అనేది చేశానండి. అది కూడా కొంచెము ఇంకా శనగపప్పు అనేది వేసి చేశానండి. అమ్మవారికి పూర్ణం బూరెలు పూర్ణం అంటే చాలా ఇష్టం కదండి. అందుకే శనగపప్పు వేసి అయితే ప్రసాదం అనేది చేస్తానండి. శనగపప్పు పాయసం లాగా చాలా బాగుంటుంది. చాలా చాలా ఇష్టం అనమాట అమ్మవారికి. పెసరపప్పు అయినా ఇంకా శనగపప్పు అయినా ఇంకా ఏమైనా పప్పులు అంటే మాత్రం అమ్మవారికి ఇష్టం కదండి. ఇంకా ఈరోజైతే ప్రసాదం అయితే అది చేశానండి. ఇంకా చాలా హడావిడి అయితే అయిపోయిందండి. ఇంకా ఎంత తొందరగా చేయాలి పూజ అనేది అనుకున్నాను కానీ అంత లేట్ అయితే అయిపోయిందనమాట. సర్లే ఇంకేం చేస్తాం, ఇంకా నిన్నైతే ఏమీ క్లీన్ చేయలేదు కదా అని చెప్పేసి ఇంక ఈరోజు మొత్తం క్లీనింగ్ అన్నీ చేసుకొని మొత్తం పూజ అనేది చేసుకున్నానండి. అయితే ఇంకా అమ్మవారికి అయితే ఇంక ఈరోజు పాలతో అభిషేకం అనేది చేసుకుందాం అనుకుంటున్నానండి. ఇంకా ఫస్ట్ శ్రావణ శుక్రవారం కదా అని చెప్పి ఇంకా పాలతో అభిషేకం ఇంకా పంచామృతాలు అయితే చేద్దాం అనుకున్నాను. కానీ ఇంకా అవన్నీ నేను రెడీ చేసుకోలేదండి. అప్పటికప్పుడే ఇంకా ఐడియా అనేది వచ్చిందనమాట. ఇంకా ఎలాగో పాలతో అమ్మవారికి అభిషేకం అనేది చేసుకుందామని అయితే ఇక్కడ అమ్మవారికి అయితే ఇంకా పాలతో అభిషేకం అనేది చేస్తున్నానండి. చాలా హ్యాపీగా చాలా ప్రశాంతంగా అనిపిస్తుందండి. ఇలా మనం డైలీగా పూజ చేసుకుపోయినా ఇంకా శ్రావణ శుక్రవారం రోజు అనేది కనీసం చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇంకా నేనైతే డైలీగా దీపారాధన అనేది నార్మల్గా పెట్టేస్తాను అనమాట. ఇంకా శుక్రవారం రోజు అనేది కొంచెం స్పెషల్గా చేస్తాను. కాకపోతే ఇంకా ఈరోజు శ్రావణ శుక్రవారం కదా ఇంకొంచెం స్పెషల్గా అనేది చేస్తాను అనమాట. అయితే అమ్మవారికి ఇంకా పాలతో అభిషేకం అనేది చేసేసి ఇంకా దీపారాధన చూపించి ఇంకా హారతి అనేది ఇచ్చానండి. ఇంకా నేను ఈ పాలైతే మాత్రం ఇంట్లో అందరికీ మరగబెట్టేసి అందులో కొంచెం పాలు వేసేసి పిల్లలకి ఇంక మేమైతే తాగేస్తామండి. ఇంకా నేనైతే ఇంక ఇవి బయట పడడం అలాంటివి ఏమి చేయను అనమాట. నార్మల్గా మేము టీ అని పెట్టుకుంటాం కదా, టీలోనైనా కలిపేస్తాను, లేదంటే పాలు మరగనైతే ఇవైతే మాత్రం పిల్లలకి పాలు మరగబెట్టేసి ఇంకా మేము కూడా కొంచెం కొంచెం తాగామండి.
అయితే అమ్మవారికి అయితే ఇంక ఇలా బియ్యం వేసేసి కిందని ఇంక అమ్మవారిని అయితే ఏర్పాటు చేసుకున్నాను అనమాట. ఇంకా ఈరోజు అయితే ఇంకా కొన్ని చామంతి పువ్వులు, ఇంకా కొన్ని గులాబీలు అనేది తీసుకొచ్చారండి. కానీ ఈ టైంలోనైతే అస్సలు కొనలేమండి. మాకైతే అసలు ఎక్కువ దొరకవు, ఇంకా కాస్ట్ అనేది ఎక్కువ ఉంటాయి, ఎక్కువగా దొరకవు. కానీ ఎప్పుడైనా ఇంక ఇలా పండగల టైంలో పెడతారు, కొంచెం కాస్ట్ అనేది ఎక్కువ చెప్తారనమాట. ఇంకా కొన్ని తీసుకొచ్చారు. ఇంకా అవి కొన్ని అయితే ఇంకా మా ఇంట్లో పూసిన పువ్వులన్నిటితో ఇంకా అమ్మవారిని అయితే ఇలా అలంకరించుకున్నానండి. అయితే ఈరోజు ఇంకా 108 పువ్వులతో ఇంకా అర్చన అది చేసుకుంటాను కదండి. ఎక్కువ పువ్వులు అనేది దొరకలేదు, కానీ నా దగ్గర కొన్ని ఎండు పువ్వులు ఇంకా చాలా ఉన్నాయన్నమాట. గోమతి ఈ గింజలు, గులివింద గింజలు అవన్నీ ఉంటాయి కదండి. ఇంకా దాంతోపాటు ముత్యాలు కూడా ఉన్నాయన్నమాట. ఇంకా వాటితో పూజ అనేది చేసుకుందాంలే అనుకున్నాను. ఇంకా 3 రకాల గాజులు అనేది ఉంటాయండి అమ్మవారికి ఇష్టమైనవన్నీ కూడా. తామర గింజలు, ఇంకా 3 రకాల గాజులు, వైట్ గ్రీన్ కలర్వి, ఎల్లో కలర్వి, ఇంకా రెడ్ కలర్ గాజులు అయితే ఉన్నాయన్నమాట. ఇంకా 108 కాయిన్స్, అలాగే గోమతి చక్రాలు, ఇంకా చిట్టు గవ్వలు అన్నీ ఉన్నాయన్నమాట. అమ్మవారికి చాలా ఇష్టం కదండి లక్ష్మీ గవ్వలు ఇవన్నీ కూడా. సో నేనైతే ఇంకా ఎప్పటి నుంచో ఇంకా 3-4 ఇయర్స్ నుంచి అయితే ఇంక ఇలా మొత్తం ఏర్పాటు చేసుకున్నాను అనమాట. ఇవైతే ఎండు పువ్వులు అండి, 108 ఉంటాయి అనమాట. ఇంకా వీటితో ఇంకా పూజ అనేది చేసుకుందాంలే అని చెప్పేసి ఇంకైతే ఈరోజు ఇంకా ముత్యాలతోని, గులివింద గింజలతోని, ఇంకా వెండి పువ్వులతోనైతే పూజ అనేది చేసుకుంటున్నానండి. ఇంకా అమ్మవారు అష్టోత్తరాలు వింటూ కూడా చాలా బాగా చాలా ప్రశాంతంగా అయితే చాలా టైం అయితే అయిపోతుందండి. మినిమం ఒక గంట అయినా పట్టేస్తుంది అనమాట ఇలాగా అన్నీ చేసుకుని. కానీ చాలా ప్రశాంతంగా అనిపిస్తుందండి. ఇంకా ఇలా అయితే ఇంకా ఫస్ట్ డే శుక్రవారం రోజు పూజ అనేది ఇలా చేసుకున్నాను. అయితే ఈరోజు ఇంక వంట అది ఏమీ చేయలేదండి. ఇంకా ఏదైనా పెరుగన్నం, ఇంకా పిల్లల కోసం అయితే కొంచెం కర్రీ అయితే వండానమాట, దొండకాయ కర్రీ. ఇంకా అది ఉంది కదా అని చెప్పేసి ఇంకా ప్రశాంతంగా పూజ అనేది ఇలా కాయించుతానమాట. చాలా ప్రశాంతంగా చాలా బాగుంటుందండి. ఇంకా 3 కూడా వేస్తానమాట. ఇంకా చిట్టిగా ఇంకా ఎండు పువ్వులు, ఇంకా మన దగ్గర ఉన్న ముత్యాలు, ఇంకా దాంతోపాటు గులివింది గింజలు అంటారు కదండి, ఆ 3 కూడా పెట్టేసి ఇంకా అమ్మవారి దగ్గర అయితే పూజ అనేది చేసుకుంటున్నాను. ఇంకా శ్రీఫలం అంటారు కదండి, కొబ్బరికాయ, ఇంకా అవి కూడా ఒక 2 ఉన్నాయన్నమాట. అవి కూడా అమ్మవారి దగ్గర అయితే పెట్టుకున్నానండి. ఇవన్నీ కూడా అమ్మవారికి చాలా ఇష్టమైనవి అనమాట. ఇంకా తనకి ఏవైతే మనకి ఇష్టమైనవి ఉంటాయో అవన్నీ కూడా నేను ఏర్పాటు అనేది చేసుకున్నాను అనమాట. ఎక్కువగా ఆకర్షంగా ఉండాలి కదండి అమ్మవారికి అనేది. ఇంకా దాంతోపాటు ఇంకా ఎలాగో గాజులు ఉన్నాయి కదా అని చెప్పేసి ఇంకా 3 రకాల గాజుల నుంచి గ్రీన్ కలర్ గాజులతోనైతే ఇలా 108 నామాలతో ఇంకా వింటూ ఇంక ఇలా పూజ అనేది చేసుకున్నానండి. చాలా బాగా జరిగిందండి. ఇంకా కొంచెం లేట్ అయినా కూడా చాలా ప్రశాంతంగా ఇంకా చాలా బాగా జరిగిందనమాట.
ఇంకా చాలా ఫ్రీగా కూడా ఉంది. ఇంక ఇంట్లో ఎవరూ లేరు కదా, ఇంకా నేను ఒక్కరిదాన్నే ఉన్నాను కదండి. సో ఇంకా చాలా ఫ్రీగా చేసుకున్నాను. ఇంకా ఈరోజు ప్రసాదం అనేది చెప్పాను కదండి. ఇంకా తాంబూలం అది ఇచ్చేసి అమ్మవారికి ఇంకా ముత్యాల హారతి కూడా ఇచ్చారనమాట. సాయంత్రం కూడా ఇంకా కుంకుమ పూజ అనేది చేసుకుందామని చెప్పేసి ఇంక మార్నింగ్ అయితే ఇలా పూజ చేశానండి. ప్రతి శుక్రవారం కూడా ఇంకా సాయంత్రం కుంకుమ పూజ అనేది చేసుకుంటానండి. కాకపోతే ఇంకా ఉదయం అంటే కూడా అప్పుడప్పుడు చేస్తాను, కానీ ఈరోజు కొంచెం లేట్ అయింది కదా, ఇంకా ఇలా అమ్మవారికి అయితే ఇలా చేశాను అనమాట పూజ అనేది. సో మీరందరూ ఎలా చేసుకున్నారో నాకైతే కామెంట్ చేయండి. సో నేనైతే ఇలా చేసుకున్నాను అనమాట. చాలా ప్రశాంతంగా చాలా బాగుంటుంది. అమ్మ అందరినీ బాగా చూడు, ఇంకా తల్లి చల్లగా మమ్మల్ని అందరినీ ఇంకా అందరిలో మనం కూడా ఉండాలి అని ప్రశాంతంగా అమ్మవారికి అయితే దండం అయితే పెట్టుకున్నానండి. చాలా మనసుకు హాయిగా ప్రశాంతంగా ఉంటుందండి ఇలా ఇంట్లో పూజ చేసుకోవడం వల్ల. ఇంకా శ్రావణ శుక్రవారం కదా అని చెప్పేసి ఇంకొంచెం స్పెషల్గా అయితే చేసుకున్నాను అనమాట. ఇంకా పూజ అంతా అయ్యేటప్పటికైతే 11 ఇలా అయిపోయిందండి. 10:30 11 అయ్యి ఉంటుంది టైం అయితే మాత్రం. ఇంకా బయట తులసి మొక్క దగ్గర ఇంకా అవన్నీ చేసుకుని సరిపోతుంది కదా, ఆల్మోస్ట్ 11 ఇలా టైం అయితే అయిపోయిందండి. ఇంకా నా పూజ అనేది ఇలా మొత్తం కాయించేసాను. ఇంకా ఈరోజు చెప్పాను కదండి, ఇంకా వంట అది ఇంకేమీ చేయలేదని చెప్పేసి ఇంక మా ఆయన కూడా ఇంకా ఏదో ఒకటి తినేద్దాంలే అని చెప్పేసి ఇంకా అనేసారనమాట. ఇంక ఇవన్నీ చేసేటప్పటికి ఇంకా చాలా టైం అయితే అయిపోయిందనమాట. ఇదండి ఈరోజు శ్రావణ శుక్రవారం రోజు పూజ అనేది ఇలా చేశారనమాట. అయితే ఇంకా బయట నాకు ముగ్గు పెట్టుకోవడానికి ఎక్కువ అవకాశం అనేది ఉండదండి. మేము ఉండేది ఇంకా కొంచెం ఊర్లో కాకుండా కొంచెం ఊరికి దూరంగా ఉంటున్నాం కదా, ఇంకా అక్కడ గొర్రెలు మేకలు అనేది ఎక్కువగా ఉంటాయి అన్నమాట. బయట ముగ్గు పెట్టుకోవడానికి అయితే ఏమవ్వదు. ఇంకా ఇంటి ముందు అనేది దోరబంధం పక్కన అయితే ముగ్గు అయితే పెట్టుకుంటున్నానండి. ఇదిగోండి మా ఇంటి ముందు ఉన్న వినాయకుడికి అయితే ఇలా అలంకరించుకున్నాను. ఇంకా తులసిమాతకి అయితే ఇంకా దీపారాధన అది చేశానండి. చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది ఇలా ఇంటి ముందు పెట్టుకోవడం వల్ల. డైలీగా తులసమ్మకైతే దీపారాధన అనేది చేస్తానండి, ఉదయం సాయంత్రం కూడా. అంటే సోమవారం, లక్షవారం, ఇంకా శుక్రవారం, శనివారం టైంలో చేస్తాను. ఇంకా ఆదివారంలో అంటే అయితే ఇంక ఇప్పుడు శ్రావణ మాసమే కదండి, ఇంకా డైలీ పూజ అనేది చేసుకుంటాను. నార్మల్ టైంలోనైతే ఇంకా సాయంత్రంలో అంటే అయితే 4 రోజుల్లోనే చేస్తానన్నమాట. ఇంకా మార్నింగ్ అనేది పెట్టేసుకుంటాను. ఇదిగోండి ఇలాగా గుమ్మాన్ని కూడా అలంకరించేసుకొని గుమ్మం పక్కన అనేది ముగ్గు పెట్టుకుని ఇంకా గుమ్మం పక్కన అయితే ఇంకా వాటర్ అనేది పెట్టుకున్నానండి రాగి చెంబుతోని. చాలా మంచిది కదా రాగి చెంబుతో వాటర్ పెట్టుకోవడం వల్ల. అయితే నాకు ఎక్కువ ముగ్గులు కూడా రావు, ఇంకా మాకు ముగ్గులు పెట్టుకోవడానికి అవకాశం కూడా లేదండి బయట అయితే. ఇంకా నా దగ్గర ఉన్న ఇవి ఉంటాయి కదండి, మనకి దొరుకుతున్నాయి కదా ఇప్పుడు మార్కెట్లోని ముగ్గు పెట్టే జల్లెల టైప్లోని. సో అవి అయితే తీసుకొచ్చి ఇంక ఇలా అయితే పెట్టుకున్నానండి. చాలా ప్రశాంతంగా ఇంకా చాలా బాగా జరిగిందండి పూజ అయితే మాత్రం. సో అదండి ఈ వీడియో. వీడియో నచ్చితే లైక్ చేసి ఫాలో చేయండి. ఇంకా మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే చిన్న కామెంట్ అయితే చేయండి. చాలా హ్యాపీగా అనిపిస్తుంది అనమాట మీ కామెంట్ చదవడం వల్ల. అదండి వీడియో. బాయ్ అండి.